స్టాక్ మార్కెట్లో ఉన్న ట్రేడర్స్కి ఒక అలవాటు ఏంటంటే, ఒక మంచి స్టాక్ అనేది ఎప్పుడైతే డౌన్ఫాల్ అవుతుందో అప్పుడు ఆ డౌన్ఫాల్ దగ్గర చీప్గా దొరుకుతుంది కాబట్టి ఆ చీప్గా కొన్న స్టాక్ కొని one year or two years అలా హోల్డ్ చేసి లాభాలు వచ్చినాక అమ్మేయడం జరుగుతుంది. సో అలాంటి స్టాకే ప్రజెంట్ మనకి కెనరా బ్యాంక్. సో ఈ కెనరా బ్యాంక్ షేర్ అనేది దాదాపుగా లాస్ట్ వన్ వీక్ నుంచి ఫాల్ అవుతుంది, థర్టీ రూపీస్ ఫాల్ అయిందనమాట. ప్రజెంట్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఈ స్టాక్ని ఇప్పుడు తీసుకుంటే మంచిదనమాట. ఫ్యూచర్లో ఇది దాదాపు వన్ థౌజండ్ టచ్ అయ్యే అవకాశం కూడా ఉంది. లాస్ట్ వన్ ఇయర్ చూసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందనమాట ఇది. సో నెక్స్ట్ రాబోయే వన్ ఇయర్లో కూడా అంత రిటర్న్స్ ఇవ్వచ్చు.
దాదాపుగా వన్ ఇయర్లో యూకో బ్యాంక్ షేర్ అనేది వన్ నాట్ నైన్ పర్సెంట్ పెరిగింది. ప్రజెంట్ ఇది యాభై ఐదు పాయింట్ ముప్పై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుందన్నమాట. ఇది అన్ని బ్యాంక్ షేర్లలో వన్ ఆఫ్ the best బ్యాంక్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మధ్య ఇది దాదాపుగా దాని షేర్ వాల్యూ అరవై ఐదు రూపాయలు కూడా టచ్ చేసింది. అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ అనమాట.
దాదాపు వన్ ఇయర్లో భారీ నుంచి అతి భారీ లాభాలు ఇచ్చిన stock Air Pace Industries eight hundred and sixty six point zero four percent one ఇయర్లో రిటర్న్స్ ఇచ్చింది ఇది. అంటే ఇది భారీ లాభం అనమాట. అంటే టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే మొత్తం మీ క్యాపిటల్ ఇన్కమ్తో కలుపుకొని మీ వాల్యూ ఇప్పుడు నైంటీ థౌసండ్ వచ్చినట్టు అర్థం. అంటే eighty thousand eighty six thousand వచ్చినట్టు లాభం. ఇంత భారీగా లాభం పొందిన ఈ stock one of the best స్టాక్గా చెప్పుకోవచ్చు.
పవర్ షేర్స్లలో జయప్రకాష్ పవర్స్ అంటే జేపీ పవర్స్ దాదాపుగా వన్ ఇయర్లో one sixty six point zero nine percent returns ఇచ్చింది. ఇది కూడా భారీ లాభాలు ఇచ్చిన స్టాక్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్ వన్ మంత్ నుంచి దాదాపు సిక్స్టీన్ పర్సెంటేజ్ లాస్లో నడుస్తుంది. సో నార్మల్గా స్టాక్ లాస్లో కొని అది గెయిన్ అయినప్పుడు అమ్మటం మంచి అలవాటు. ఒకసారి బ్యాలెన్స్ షీట్ చూసి కొనండి. అండ్ అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంక ఇలాంటి చాలా షేర్స్ మనం ఫ్యూచర్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. దాదాపుగా వన్ మంత్లోనే ఫార్టీ ఫోర్ పర్సెంట్ గెయిన్ అయిన స్టాక్ వచ్చేసరికి వండర్ ఎలక్ట్రికల్ లిమిటెడ్. ఇది last month four thirty four fifty దగ్గర ట్రేడ్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ సిక్స్ సెవెంటీ నైన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అంటే almost forty four percent returns వచ్చిందనమాట. సో ఇది కూడా వన్ ఆఫ్ the best స్టాక్గా చెప్పవచ్చు. So last performance last one month performance చూసినట్లయితే
దాదాపుగా one twenty seven percent returns ఇచ్చిన మంచి స్టాక్ విషయానికి వచ్చేసరికి టెక్ ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ కంపెనీ అనమాట. ఇది last one year back three twenty three thirty దగ్గర ట్రేడ్ అయింది. After one year seven sixty seven అనమాట. ప్రజెంట్ సెవెన్ సిక్స్టీ సెవెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది కూడా one of the best stock చెప్పొచ్చు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.